క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈ మధ్యాహ్నము ప్రభునందు ప్రియులారా, మీ మధ్యలోనికి మరలి ఈ విధంగా దేవుడు నన్ను తీసుకుని వచ్చి మీ మధ్యన పరిచర్య చేయించడానికి దేవుడు నాకు చూపుతున్నటువంటి మహాకృపను బట్టి వేలాది వందనాలు దేవునికి తెలియజేస్తూ ఉన్నాను. ఇక సమయాన్ని పాడు చేసుకోకుండా మనము బుక్ ఆఫ్ జెర్మియా, యిర్మీయా గ్రంథము 38th chapter 38వ అధ్యాయము 15వ వచనం, 15th words. నేను నీకు ఆలోచన చెప్పేదను, నీవు నా మాట వినవు. చూడండి, మరలా ఈ మాట చెప్తున్నాను. నేను నీకు ఆలోచన చెప్పేదను, కానీ నువ్వు నా మాట వినువవు. ఇద్దరు వ్యక్తుల మధ్య జరుగుతున్నటువంటి సంభాషణ ఈ మాట. ఒక వ్యక్తి రాజు, మరొక వ్యక్తి ప్రవక్త. ప్రవక్త ఎవరు అంటే యిర్మీయా గారండి. రాజు ఎవరంటే జిద్కియా, తెలుగులో సిద్కియా అంటారు. జనరల్గా యిర్మీయా గ్రంథంలో ఉన్నటువంటి చరిత్రని చాలామంది మరి బయటకు తీసుకురారు. ఎందుకంటే ఇది కొద్దిగా కాంప్లికేషన్గా ఉంటుంది, కాంప్లికేటెడ్ వర్డ్సెస్ అనమాట అండి. హిస్టరీ ఉంటుంది దీంట్లో, మిస్టరీ ఉంటుంది. ఈ యిర్మీయా గ్రంథాన్ని నేను కరోనా టైంలో ఒక 40 సార్లు చదివాను ప్రత్యేకంగా. దేవుడు ఈ యిర్మీయా గ్రంథం ద్వారా నాతో చాలా బలంగా మాట్లాడారు. నేను చాలామందికి ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాను ఇప్పుడు, యిర్మీయా గ్రంథాన్ని కూడా బాగా ఎక్కువ చదవండి. ప్రవక్త రచించినటువంటి ఈ యొక్క గ్రంథంలో ఈ వచనాన్ని మనము మరి ధ్యానించే ముందు నేను మీకు చేసే రిక్వెస్ట్ ఏమిటంటే, ఇంటికి వెళ్ళిన తర్వాత మీరందరూ యిర్మీయా గ్రంథము 38, 39, 40, the chapters of 38, 39, 40, ఈ చాప్టర్స్ను మీరు బాగా చదవండి. అప్పుడు నేను చెప్పినది మీకు బాగా తలకెక్కుతుంది. అప్పుడు మీరు దాన్ని సంపూర్ణంగా గ్రహించగలరు. ఇక్కడ నేను సబ్జెక్ట్ను నేను మీ ముందు పెడుతున్నాను. ఈ 38, 39, 40 వచనాలలో ముగ్గురు ప్రాముఖ్యమైన వ్యక్తులు ఉన్నారండి. మొదటి వ్యక్తి రాజైన, యూదులకు రాజు అయినటువంటి, ఇస్రాయిల్ రాజు అయినటువంటి సిద్కియా. నెంబర్ 1 సిద్కియా. నెంబర్ 2 వీరికి శత్రువు అయినటువంటి బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజర్ 2. ఇది కాకుండా మీకు ఒక నూతనమైన వ్యక్తిని నేను పరిచయం చేయబోతున్నాను. దేవుడికి స్తోత్రం. అతని పేరు నెబూజరదాన్. ఏం పేరండి? నెబూజరదాన్. ఈ రోజుని మనకు మూలం ఎవరి మీద మనము ధ్యానించబోతున్నామంటే ఈ నెబూజరదాన్. ఇతడు ఎవరు? He was the captain of the guard. ఇతడు బబులోను రాజు యొక్క దేహ సంరక్షణకు అధిపతి.
చీఫ్ అనమాట అండి, అతను కెప్టెన్ అనమాట. ఇప్పుడు మన దేవుడి పేరు సైన్యములకు అధిపతి. అట్లాగే నయమాన్ అనేవాడు సైన్యములకు అధిపతి ఈ లోకంలో. అట్లాగే ఇతడు రాజుల యొక్క దేహ బాడీ గార్డ్, దేహ సంరక్షకులకు ఉన్నటువంటి వారందరి మీద ఇతడు అధిపతి, చాలా ప్రాముఖ్యత కలిగిన వాడు. ఇతడు అన్యుడు, ఇతడు బబులోను దేశానికి చెందినవాడు. ఈ ముగ్గురు వ్యక్తుల గురించి మనం ధ్యానిస్తున్నప్పుడు దేవుడు నీతో ఏ విధంగా మాట్లాడి ఏ విధంగా మిమ్మలను మనల్ని అందరినీ కూడా తిరిగి తన మహిమకు మరి తీసుకురావాలనుకుంటున్నాడో ఒక్కసారి మీరందరూ కూడా ధ్యానించి హృదయపూర్వకంగా దేవుని మాటలను స్వీకరించమని ప్రేమపూర్వకంగా దైవజనునైనా నేను మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. 37, 38, 39, 40 వచనాలలో మనం చూస్తున్నప్పుడు 38, 15 మీ ముందు వచనాన్ని పెట్టాను. What is that? నేను నీకు ఆలోచన చెప్పేదను, నువ్వు అయినా సరే నువ్వు నా మాట వినవు. అవును, జెర్మియా అంటే యిర్మీయాను రహస్యంగా పిలిపించుకుని రాజు అనేటువంటి యెరూషలేము పట్టణానికి రాజు అనేటువంటి ఈ సిద్కియా అతన్ని కొన్ని ఎంక్వైరీ చేస్తాడు. రాజా, నాకు జరగబోతున్నది ఏంటో వివేచించి నువ్వు చెప్పాలి అని మరి యిర్మీయా గారిని రాజు అనేటువంటి సిద్కియా అడుగుతున్నప్పుడు, నేను నీకు చెబుతాను కానీ నువ్వు నా మాట వినవు. ఇదే మాట మనకు కూడా వర్తిస్తుంది. ఈ యొక్క మధ్యాహ్నము దేవుడు మనకు తెలియజేస్తున్న సమాచారాన్ని మనం వింటున్నాము కానీ దాని ప్రకారం గైకొనవు. నా కుమారుడా, తెలివి పుట్టించే మాటలను నువ్వు మేరగోరితివా? సామెతల గ్రంథము 19వ అధ్యాయం 27వ వచనంలో ఈ మాట ఉంటుంది. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనంలో, నా కుమారుడా, నీవు వారి మార్గమున పోకుము, వారి త్రోవల యందు నువ్వు నడవద్దు అని ఒక తల్లి కుమారుడికి చెప్పినటువంటి రీతిగా ఈ మాటలు మనకు కనబడుతూ ఉంటాయి. 2వ అధ్యాయం 1వ వచనంలో, నా కుమారుడా, నీవు నా మాటలను అంగీకరించి. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనం, నా కుమారుడా, నా ఉపదేశాన్ని నువ్వు మరవద్దు. 4వ అధ్యాయం సామెతల 1వ వచనం, కుమారులారా తండ్రి ఉపదేశము వినుడి. 5వ అధ్యాయం 1వ వచనము, నా కుమారుడా మరల నా జ్ఞానోపదేశమును ఆలకింపము. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 1వ వచనంలో మరల, నా కుమారుడా, నరుల చేతిలో నువ్వు చెయ్యి వేసిన ఎడల, నువ్వు నరుల యొక్క చేతులతో చేతులు కలపడం కాదు నా కుమారుడా. ఈరోజు ఈ మధ్యాహ్నము ఇదే మాట దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. నేను నీకు ఆలోచన చెప్పుతాను కానీ నువ్వు నా మాట వినవు. 7వ అధ్యాయం 1, నా కుమారుడా, సామెతల గ్రంథము, నా మాటలను మనసులోను ఉంచుకో.
ఎంతమంది మీరు దేవుని యొక్క మాటల్ని మనసులో ఉంచుకున్నారు? ఎంతకాలము నుండి దైవజనులు మిమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు? అనేక సంవత్సరాల తరబడి మీరు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారు. కానీ వాక్యాన్ని మీరు ఎక్కడ ఉంచుకుంటున్నారు? మనసులో ఉంచుకుంటున్నారా? హృదయంలోనే ఉంచుకుంటున్నారా? లేకపోతే గాల్లో వదిలేస్తూ ఉన్నారా? ప్రవచనం ఏమిటి? ఏమని యిర్మీయా గారు రాజు అయినటువంటి సిద్కియాకి మరి వివరించడం, ప్రవచించడం జరిగింది. చూడండి, 39వ అధ్యాయము వెళ్ళకముందు మరి 38వ అధ్యాయము 18 నుంచి 23 వచనాల్లో ఈ మాటలు మనకు అన్నీ కనబడతా ఉంటాయి. దేవుడికి స్తోత్రం. 38వ అధ్యాయము 18వ వచనం నుంచి 23 వచనాలలో ఆయన ప్రవచనాలు కనబడతాయి. రాబోతున్న రోజుల్లో ఆ పట్టణానికి, ఆ రాజుకు, ఆ ప్రజలకు, అక్కడ ఉన్నటువంటి సైన్యానికి, అక్కడ ఉన్నటువంటి స్త్రీలకు ఏం జరగబోతుంది నేను మీకు 7 మాటలు చూపిస్తాను. మొదటిది, ఈ పట్టణం అగ్ని చేత కాల్చబడుతుంది. వారి చేతిలో, అంటే కల్దీల చేతిలో నుండి నువ్వు తప్పించుకోలేవు. శేషించిన స్త్రీలందరినీ బబులోను అధిపతుల యొద్దకు వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. నీ భార్యలు, నీ పిల్లలు కల్దీల యొద్దకు కొనిపోబడతారు. వారి చేతిలో నుండి నువ్వు తప్పించుకోలేవు. బబులోను రాజు చేతను పట్టబడతావు. స్త్రీలు నిన్ను చూసి అపహాస్యం చేస్తారు. These are the verses that you can read from 38th chapter, the verses beginning from 18th to 23. ఇవి ఎలాగ జరిగాయి, ఈ వచనాలు ప్రవచనాలు ఏ విధంగా నెరవేరాయి అనేది మనకు 39వ అధ్యాయంలో క్లియర్ కట్గా ఉంటుంది. 39:8, 39:5, 38:7, 39:8, 38:22, 39:6, 39:4. మరలా చెప్తున్నాను, 39:4, 39:5, 39:6, 39:8. దేవుని బిడ్డలారా, దేవుడు ప్రవచించింది, దేవుడు ముందుగా మనకు తెలియజేసింది మనము వినాలి. ఆయన ఆలోచన ఏంటో తెలుసుకోవాలి. ఆయన ఉద్దేశాల్ని మనం గైకొనాలి. ఆయన యొక్క మాటల ప్రకారము, ఆయన ఆజ్ఞల ప్రకారము మనము నడుచుకోవాలి. ద్రోహులై తమ రాజును విడిచి తనతో చేరిన వారిని శేషించిన ప్రజల్ని బబులోనుకు తీసుకుని పోయాను. నేను ముగ్గురు వ్యక్తుల గురించి, వారి యొక్క ప్రాముఖ్యత గురించి మీకు తెలియజేస్తానని చెప్పాను. ఇప్పుడు మనము యిర్మీయా ఈ స్థితిలో ఈ రాజుకు చెప్తున్నటువంటి సందర్భంలో అతడు ఇంకా బందీగానే ఉన్నాడు, క్యాప్టివ్.
స్వజనులే అతన్ని బంధించేసి అతనికి శిక్షలు విధిస్తూ ఉన్నారు. యిర్మీయా గారు బాధలో, శ్రమలో, శోధనలో ఉన్నారు. అలాంటి యిర్మీయా రాబోతున్న శోధనల గురించి ముందుగా రాజుగారికి తెలియజేశాడు. తెలియజేసినప్పుడు రాజుగారు జాగ్రత్త పడాలా లేదా? ఇప్పుడు దేవుడు తన రాకడ గురించి చెబుతున్నాడు, రాబో ఉగ్రత గురించి మాట్లాడుతున్నాడు, పాపం వల్ల వచ్చే జీతం గురించి మాట్లాడుతున్నాడు, నిన్ను మారమంటున్నాడు, మారు మనసు నేను ఇస్తానంటున్నాడు, నేను నీకు ఉచితంగా సమస్తముని ఇస్తానంటున్నాడు, దేవుడు తన కృపను మనకు పంపేస్తానంటున్నాడు. ఇలాంటి సమయంలో the man by name Nebuzaradan, Nebuchadnezzar కాదు, ఈ బబులోను దేశానికి రాజు నెబుకద్నెజర్ అయితే ఈ కెప్టెన్ ఆఫ్ గార్డ్, రాజుల యొక్క దేహ సంరక్షణకు అధిపతి అయినటువంటి పేరు నెబుజరదాన్. ఇతడు ఏం చేశాడు? 39:9 మొదటిది అతను ఏం చేశాడో మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఒకసారి దాన్ని చదవండి. 39:10. దేవుని బిడ్డలారా, 39 ఈ యొక్క అధ్యాయంలో అతడు చేసినవి మనకు కనబడుతున్నాయి. ఇతడు అన్యుడైనప్పటికీ ఇతని దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం మాత్రం ఒకటి ఉందండి. ఇతడు ద్రోహులై తమ రాజును విడిచి తనతో చేరిన వారిని శేషించిన ప్రజలందరినీ బబులోనికి తీసుకుపోయెను. ద్రోహులై తమ రాజును విడిచి తనతో చేరిన వారిని, ఎవరు చేరారు? యూదులే. ఎవరిని విడిచి? రాజును విడిచి. వారు ద్రోహం చేశారు. ద్రోహులై తమ రాజును విడిచిన వారు. అవును, మనము కూడా ఇలాంటి పరిస్థితుల్లోకి రాకూడదు. యూదా ఇస్కరియోతు దేవుణ్ణి విడిచి యాజకుల్ని, ప్రధాన యాజకుల దగ్గరని చేరినటువంటి విషయాన్ని ఒకసారి మనం స్మరించుకోవాలి. ఇన్ this time, ఈ సమయంలో మనకు యూదా ఇస్కరియోతు రాజాది రాజుని, యూదులకు రాజుని, ప్రభువులకు ప్రభువుని విడిచిపెట్టి ఎవరిని చేరాడండి? ఎవరిని చేరాడండి? లోకస్తులను చేరాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.